ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణ నేను మీకు ఒక చిన్న చిట్కా చెప్పబోతున్నాను. అయితే చంటి పిల్లలు అన్నప్పుడు బారస తొట్లిలో వేస్తాం కదా బారసాల రోజు. అయితే ఇది చెల్లితాడు అంటారు, కూర్మదారం అని కొందరు అంటారు, చెల్లితాడు అని కొందరు అంటారు. ఈ తాడు అంగట్లో దొరుకుతుంది, అంటే గొంగళ్ళు అల్లే వాళ్ళ దగ్గర ఈ తాడు దొరుకుతుంది అన్నమాట. ఈ తాడు తొట్లకు కట్టాలి, అంటే తొట్ల రోజు మనం బారసాల చేసిన రోజు కట్టాలన్నమాట. మా ఇంట్లో Mahankali Annapurna ఇంట్లో మా ఇంట్లో ఇలా తొట్లకి కడతారు. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఏం చేస్తారంటే కుడి చేతికి ఎడమకాలు కడతారంట. మా ఇంట్లో అయితే ఇలా కడతారనమాట. ఇది చెల్లి తాడు అంటారు, కుర్మదారం అంటారు, అట్లా దీని పేరు. ఇది అంటే చంటి పిల్లలకు దిష్టి కాకుండా ఉండడానికి అనమాట. ఈ చిట్కా మీకు ఎవరికన్నా నచ్చినట్లు అనిపిస్తే ఉపయోగించుకోండి. నేను ఈ చిట్కా గురించి 2024 మార్చి 25న మీకు చూపెట్టారనమాట.